రే, ఎవడరా నువ్వు?
మీకు పాతి కోట్లు కాంట్రాక్ట్ ఇస్తే మోసం చేశారు కదా.
ఇంకొకసారి మోసం అని మాట్లాడావంటే చంపేస్తాను.
మీరు మా అడ్వాన్స్ బాగా తిరిగి ఇచ్చేయాలి సార్.
నువ్వు చెప్పిన దాని ప్రకారం ఆల్మోస్ట్ వ్యాపారంలో నువ్వు విజయం సాధించినట్టేరా.
ఈ పరిస్థితులను ఫేస్ చేయలేక ఆత్మహత్య చేసుకుని చనిపోవాలనిపిస్తుంది.
ఇద్దరం కలిసే చనిపోదాం పదా.
అప్పు, కన్నయ్య శుభవార్త చెప్తానని ఉదయం ఎప్పుడో చెప్పాడే. వాడు గొప్ప విజయం సాధించాడన్నమాట ఎప్పుడు చెప్తాడాని, ఎప్పుడు వాడి నోటిని తీపి చేద్దామా అని తెగ ఆరాటంగా ఉందే.
నేను కూడా ఆ ఆనందం కోసమే ఎదురుచూస్తున్నానక్క. అయినా లంచ్ టైంలోపు చెప్పేస్తానని చెప్పాడు కదా, చూద్దాం.
వీడేంటి ఫుల్ ఎమోషన్లో ఉన్నాడు? కొంపతీసి పెద్దమ్మని అమ్మని చూడగానే మనసు మార్చుకున్నాడా ఏంటి? వామ్మో, వీణ్ణి ఇలాగే వదిలేస్తే మనసు మార్చుకునేలా ఉన్నాడు. క్రిష్, రా వెళ్దాం. రా క్రిష్, రా.
కామ్రేడ్ కనకమహాలక్ష్మి, ఈరోజు నైట్ మాకు మంచి పార్టీ ఉంది. నువ్వు పెందలాడ తినేసి పడుకో.
పార్టీనా? ఎక్కడా?
ఎక్కడ అంటావంటే ముద్దు మొహమా. ఈరోజు క్రిష్ బిజినెస్లో ఒక మెట్టు ఎక్కబోతున్నాడు. మరి వాడికి సక్సెస్ రాగానే పార్టీ చేసుకోవడానికి ముందు ఎవరు గుర్తొస్తారు? <laughs> ఈ బాబాయే కదా. అందుకే ఈరోజు విచ్చలవిడిగా ఎంజాయ్మెంట్ అన్నమాట. గో తినేసి పడుకో, గో. <laughs>
బాబోయ్, వీడేంటి సెంటిమెంట్స్కి పడిపోయేలా ఉన్నాడు? ప్లాన్ అంతా వేస్ట్ అయ్యేలా ఉంది. ఏం చేయాలి? ఏంటి క్రిష్, అందరూ గుర్తొస్తున్నారా? వదిలిపెట్టి రాలేకపోతున్నావా? వద్దు క్రిష్, ఇంత బాధపడుతూ వద్దు క్రిష్, ఆగిపోదాం. ఏదో పరువు పోతే పోతుంది, ప్రాణం కంటే ఎక్కువ కాదుగా. చావు కోసం ఎంత బాగా పరిగెడుతున్నావురా.
ఇప్పటిదాకా నువ్వెన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా సరే ఓపిగ్గా భరించానే తప్ప ఏనాడు నిన్ను నిందించలేదు. కానీ ఇప్పుడు ఈ ఇంటికి కష్టం వచ్చింది. ఈ ఇంటి భవిష్యత్తు, ఈ ఇంట్లో వాళ్ళ ప్రాణాలు నీ చేతుల్లో ఉన్నాయి, నీ మీదే ఆధారపడున్నాయి. ఓడిపోతున్నప్పుడు, పడిపోతున్నప్పుడు దేవుడున్నాడు, అండగా నిలబడతాడని అందరూ నమ్మకంతో ఉంటారు. ఇప్పుడు నేను కూడా అదే నమ్మకంతో ఉన్నాను. పొదరిల్లు లాంటి ఇంటిని కాపాడు, నువ్వున్నావన్న నమ్మకాన్ని నిలబెట్టు.
కంపెనీ పరిస్థితి అర్థమైపోయింది సార్. కోలుకోవడం కష్టంగా అనిపిస్తుంది.
ఇంకొకసారి ఇలాంటి ఆఫర్ పెడితే కంపెనీ ఇక పూర్తిగా క్లోజ్ అయినట్టే.
చూస్తుంటే ఈ నెల జీతాలు ఇవ్వడం కూడా కష్టంగానే అనిపిస్తుంది సార్.
మా కుటుంబాలున్నాయి, బోలెడన్ని బాధ్యతలున్నాయి. రేపటి నుంచి మేము మానేసి వేరే ఉద్యోగాలు వెతుకుదామనుకుంటున్నాం.
మీకు అవసరం లేదు. మీకున్న భయంలో అర్థం ఉంది. మనం మనుషులం కాబట్టి జీవితం అంటే భయం, కుటుంబం అంటే బాధ్యత ఉంటాయి, తప్పులేదు. కానీ వాటితో పాటుగా ఒక చిన్న కృతజ్ఞత కూడా ఉంటే మనం నిజమైన మనుషులం అనిపించుకుంటాం. ఇది నేను మిమ్మల్ని విమర్శించడానికి మాట్లాడట్లేదు, నిజం మాట్లాడుతున్నాను. ఈ కంపెనీ మనకి అమ్మలా అన్నం పెట్టింది, తండ్రిలా జీవితం మీద భరోసా ఇచ్చింది. కొన్ని సంవత్సరాల నుండి మనం ఇక్కడే పనిచేస్తున్నాం. సంతోషాలని ఆనందాలని పండుగలా జరుపుకున్నాం. లాభాలొచ్చినప్పుడు బోనస్లు పంచుకున్నాం. ఇప్పుడు కష్టం వచ్చింది కదా అని వదిలేసిపోతామా చెప్పండి? మనల్ని పెంచిన అమ్మకి కష్టం వస్తే వదిలేసి వెళ్ళిపోగలమా? మరి మనకి అన్నం పెట్టిన కంపెనీ కూడా అలాంటిదే కదా. మనం ఉండే ఇంటికి పెచ్చులు ఊడిపోతుంటే బాగు చేసుకుని అందులోనే ఉంటామా, లేక బయటకెళ్ళిపోయి పూర్తిగా కూలిపోయేలా చేస్తామా?
ఇప్పుడు ఈ కంపెనీకి వచ్చిన కష్టం కూడా మన ఇంటి లాంటిదే. బాగు చేసి ఇందులోనే ఉందామనుకునే వాళ్ళు నా వెనక అండగా నిలబడండి. భయం ఉన్నవాళ్ళు మీ ఇష్టం. Thank you, thank you very much. ఇదే నమ్మకం, ఇదే ధైర్యంతో ఈ కంపెనీ పేరుని, ధనరాజ్ వనమాలి గారి గౌరవాన్ని నిలబెడదాం. చూడండి, ఆడవాళ్ళకి బట్టలంటే ఎంత ఇష్టమో బంగారం అంటే అంతే ఇష్టం. అలాంటిది రెండూ కలిపి ఒకేసారి ఇస్తే ఎగబడి కొంటారు.
అంటే ఏంటి మీనాక్షి?
ఏం లేదు కిరణ్, మన దగ్గర ఐదు లక్షల డ్రెస్సులున్నాయి. ఒక్కొక్క డ్రెస్ ఖరీదు ఐదు వందలు. అందుకని ఫస్ట్ ఒక వెయ్యి డ్రెస్సుల్లో ఒక వంద వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్స్ పెట్టండి. కొనే వస్తువు కంటే ఫ్రీగా వచ్చే వస్తువు మీద జనాలకి ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి, అందులో ఉన్నది బంగారం కాబట్టి ఖచ్చితంగా కొంటారు. కొన్ని గంటల్లోనే వంద డ్రెస్సుల్ని అమ్మేయచ్చు.
అమ్మేయొచ్చు మీనాక్షి, బానే ఉంది. కానీ వెయ్యి డ్రెస్సులు అమ్మటం వల్ల మనకొచ్చేది ఐదు లక్షలైతే మనం ఫ్రీగా బంగారం ఇవ్వడం వల్ల నష్టపోయేది రెండు లక్షలు. అంటే మనకొచ్చేది మూడు లక్షలు. ఇంచుమించుగా సగానికి సగం నష్టం. ఇలా చేసుకుంటూ పోతే
కిరణ్, చెప్పేది కొంచెం క్లియర్గా వినండి. మనం ఇచ్చే డ్రెస్సుల్లో అద్భుతమైన క్వాలిటీ ఉంటుంది కాబట్టి మౌత్ పబ్లిసిటీ ద్వారా బ్రహ్మాండమైన పాపులారిటీ వస్తుంది. సో ఆ తర్వాత రెండు వేల డ్రెస్సుల్లో వంద గోల్డ్ కాయిన్స్ పెడతాం. అప్పుడు మనకి వచ్చేది పది లక్షలు, బంగారం ద్వారా పోయేది రెండు లక్షలు. ఆ తర్వాత ఐదు వేల డ్రెస్సుల్లో వంద కాయిన్స్ పెడతాం. ఇప్పుడు మనకి పాతిక లక్షలొస్తే పోయేది రెండు లక్షలే. అంటే ఇప్పటిదాకా మనం నలభై ఐదు లక్షల వ్యాపారం చేస్తే పోయేది జస్ట్ ఆరు లక్షలే. కానీ ఈలోగా మన డ్రెస్సుల మీద జనాలకి విపరీతమైన క్రేజ్ వస్తుంది. తర్వాత పదివేలల్లో, ఆ తర్వాత ఇరవై వేలల్లో ఇలా స్కీములు మార్చుకుంటూ వెళ్తాం. ఆ తర్వాత ఒక స్టేజ్కొచ్చాక ఇంకో కొత్త ఆఫర్కి వెళ్తాం.
సో ఇలా చేయడం వల్ల మనకి జస్ట్ ఫోర్ పర్సెంట్ అంటే కోటి రూపాయల నష్టం మాత్రమే వస్తుంది. పాతిక కోట్లు పోగొట్టుకోవడం కన్నా కోటి రూపాయలు పోగొట్టుకోవడం బెటరా కాదా చెప్పండి? Okay okay, thank you. Make it fast. Publicity అదిరిపోవాలి. మేజర్ వెబ్సైట్లో అన్ని మన యాడ్సే ఉండాలి. Come on quick.
అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. చలిచీమే ఆదర్శం పని కాదా నీ దైవం, ఆయువే నీ ధనం ఆశయం సాధనం, చేయరా సాహసం నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. చిలిపి బాలుడనుకుంటే చిటికనేలు అనుకుంటే కృష్ణుడెత్తలేడుగా గోవర్ధన భారం. సీతగాని లేకుంటే చేత కాదు అనుకుంటే విల్లు విరవలేడుగా శ్రీరాముడు సైతం. మనసుంటే కనపడదా ఏదో మార్గం, కసి ఉంటే జతపడదా నీతో ధైర్యం. ఓరిమే నీ బలం లోకమే నీ వశం, చేయరా సాహసం నీ జయం నిశ్చయం. రాయిలాగా కూర్చుంటే కాలు కదపలేనంటే ఎప్పటికీ రాదుగా ఊహలకు రూపం. బతుకు నీది అనుకుంటే భవిత నీది అనుకుంటే భయపడక వెలిగించై నెత్తురుతో దీపం. ఏ చీకటి ఆపునురా రేపటి ఉదయం, ఏ ఓటమి ఆపునురా రాగల విజయం. కాలమే నీ పథం, కోరికే నీ రథం, చేయరా సాహసం నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది.
వీడు పెద్ద పిరికి వెదవలా ఉన్నాడుగా. డైలాగులు చెప్పడం తప్ప చావడానికి ధైర్యం లేదు వీడి దగ్గర. ఇంత దూరం వచ్చాక నేను వదిలి పెడతానా? దూకి చావాలి, లేదంటే తోసి చంపేస్తాను. అది కుదరకపోతే నా బుల్లెట్కి బలవుతాడు. వీడు చావడం తప్ప బతికే ఛాన్సే లేదు. క్రిష్ దిగు, దిగు క్రిష్.
ఏం ఆలోచిస్తున్నావు క్రిష్? రా క్రిష్. వీడికి మళ్ళీ ఆత్మహత్య దాని గొప్పతనం అనే పాఠం చెప్పి మోటివేట్ చేయాల్సి వచ్చేలా ఉందిగా. క్రిష్, నీతో కలిసి బతకాలని చాలా ఆశపడ్డాను. ఆ అదృష్టం దేవుడు నాకివ్వలేదు. ఇలా కలిసి చావమని రాసి పెట్టాడు. జీవితంలో తోడుగా లేకపోయినా కనీసం ఇలా చావులోనైనా తోడుగా ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. క్రిష్, మరో జన్మంటూ ఉంటే ఆ జన్మలోనైనా కలిసి బతుకుదాం Krish. I love you, I love you Krish. Krish, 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 save me Krish, Krish, save me.
What?
Krish, save me. Krish, Krish,
నిజమా? ఓ గాడ్, నాకు చాలా హ్యాపీగా ఉంది.
Krish, save me. Krish, Krish.